Welcome to Pragathi news channel. Tirupati జిల్లా GUDUR పట్టణంలో అరుదైన నక్షత్ర తాబేలును జనసేన నాయకులు రక్షించారు. గత రాత్రి చిల్లకూరు నుండి GUDUR పట్టణానికి ద్విచక్ర వాహనంపై వస్తుండగా బాబాగుడి సమీపంలో ప్రధాన రహదారిపై వాహనాల రాకపోకలతో ప్రమాదం అంచున ఉన్న అరుదైన నక్షత్ర తాబేలును గుర్తించి జనసేన నాయకులు కాపాడారు. ఈ నేపథ్యంలో అటవీశాఖ అధికారులు హారిక చిన్న రమణయ్యకు సమాచారం ఇచ్చి GUDUR జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు అటవీశాఖ అధికారులకు నక్షత్ర తాబేలును అప్పగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వన్యప్రాణుల సంరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అరుదుగా కనిపించే నక్షత్ర తాబేలును అలాగే ఇతర వన్యప్రాణులు జనవాసాల్లోకి వచ్చిన సమయంలో వాటిని సంరక్షించి సంబంధిత అధికారులకు అప్పగించాలని కోరారు. అనంతరం ఫారెస్ట్ అధికారి రవీంద్రనాథ్ మాట్లాడుతూ రాష్ట్రంలో డెబ్బైవ వన్యప్రాణి సంరక్షణ వారోత్సవాలు జరుగుతున్న ఈ సమయంలో గూడూరులోని ప్రధాన రహదారిపై నక్షత్ర తాబేలును గుర్తించి ప్రమాదం నుండి కాపాడి అప్పగించిన జనసేన నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ తాబేలును ఇంట్లో ఉంచడం వల్ల సంపద పెరుగుతోందని కొందరు నమ్ముతారని, కానీ తాబేలు ఇంట్లో ఉంచుకుంటే ఎక్కువ కాలం బతకదని, అది నేరం కూడా అని తెలిపారు. బాధ్యతగా వ్యవహరించి అరుదైన నక్షత్ర తాబేలును సంరక్షించి అప్పగించిన జనసేన నాయకులను అటవీశాఖ అధికారులు అభినందించారు. అంతరించిపోతున్న నక్షత్ర తాబేలు కనిపించడంతో జనసేన పార్టీ కార్యాలయం వద్ద దానిని చూసేందుకు పలువురు స్థానికులు ఆసక్తి చూపారు. ఈ కార్యక్రమంలో అటవీశాఖ సిబ్బంది కృష్ణయ్య, జనసేన నాయకులు మోహన్, మనోజ్, క్రాంతి, నాగార్జున, భాస్కర్, సాయి కిరణ్, తిరుపాలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖరరావు, జనసేన పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిని. నిన్న చిలకూరు నుంచి GUDUR టౌన్లోకి వచ్చేటప్పుడు సాయిబాబా మందిరం సమీపంలో ఒక తాబేలు అనేది కనిపించింది. ఆటోలు బస్సులు తిరుగుతున్నసరికి దాని కింద పడుతుందని అనిపించింది. దాన్ని ప్రొటెక్ట్ చేసి మన అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చాము. అది నక్షత్ర తాబేలుగా గుర్తించడం జరిగింది. అది అరుదుగా కనిపిస్తుంది కాబట్టి, అది చాలా ప్రాముఖ్యం ఉంది కాబట్టి అటవీ శాఖ అధికారులు వెంటనే స్పందించి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళకి సమాచారం ఇచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి వాళ్ళకి అప్పగించడం జరిగింది. మన రేంజర్ ఆఫీసర్ చిన్నరామయ్య ఆదేశాలతో సిబ్బంది రవీంద్ర సార్ వీళ్ళందరూ ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి ఈ నక్షత్ర తాబేల్ని జాగ్రత్తగా అప్పగించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వన్యప్రాణుల మీద ప్రేమతో చూడాలి. ప్రస్తుతానికైతే వన్యప్రాణుల సంరక్షణ దినోత్సవాలు జరుగుతున్నాయి, వారోత్సవాలు. ఇది కాకతాళీయంగా నిన్న మా కంటికి కనిపించడంతో అక్కడ వాడు దాన్ని జాగ్రత్త చేసి ఏదైనా వెహికల్ కింద పడితే ప్రమాదం జరుగుతుందని చెప్పి ప్రొటెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది. సార్ రవీంద్ర సార్ వాళ్ళు కూడా దీన్ని తీసుకెళ్లి వాళ్ళ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు అడవిలో వదిలిపెట్టడం జరుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వన్యప్రాణుల మీద ప్రేమ అనేది పెంచుకొని వన్యప్రాణులు సంరక్షించుకొని మన పర్యావరణాన్ని కూడా రక్షించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన తరపు నుంచి తెలియజేసుకుంటూ, అలాగే ఈ తాబేలు చిక్కిన వెంటనే మన GUDUR ఎమ్మెల్యే సునీల్ కుమార్ గారు కూడా తెలియజేయడం జరిగింది. అరుదుగా జరిగే అరుదుగా దొరికే నక్షత్ర తాబేలు కాబట్టి ఆయన కూడా వెంటనే స్పందించి ఉన్నతాధికారులతో కూడా మాట్లాడి అటవీ శాఖ అధికారులకి చెప్పడంతో వాళ్ళు వచ్చి తీసుకుంటున్నారు. మాకు ఈ వెంటనే స్పందించి ఇక్కడికి వచ్చినట్టు రవీంద్ర సార్కి, ఆయన సిబ్బంది కృష్ణ కృష్ణయ్య సార్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే రేంజరు, అలాగే డివిజనల్ ఆఫీసర్ చంద్రరామయ్య సార్కి, పల్లవి మేడం గారికి, ప్రతి ఒక్కరికి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ వన్యప్రాణులు రక్షించే దానికి ఎంతో కొంత సమయం కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు మాకు రేంజ్ ఆఫీసర్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేము జనసేన పార్టీ ఉపాధ్యక్షులు, నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు వారు దగ్గరికి వెళ్ళమని కలమన్నారు. ఆ ఉద్దేశంతో నేను వాళ్ళ పార్టీ ఆఫీస్ వారికి దగ్గరకు వచ్చి సార్ని కలవగా వాళ్ళు నిన్న ఆరో తారీఖు సాయంత్రంగా చిల్లకూరు నుంచి GUDUR వస్తుండగా మార్గ మధ్యలో సాయిబాబా గుడి అట హోండా షోరూము ప్రాంతంలో నక్షత్ర తాబేలు రోడ్డు దాటుతుండగా గమనించి ఇది బస్సు కింద కానీ ఏదైనా పడే అవకాశం ఉంది కాబట్టి ప్రొటెక్ట్ నిమిత్త నిమిత్తమై దాన్ని తీసుకొని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో పెట్టుకొని మాకు ఉదయాన్నే మా రేంజ్ ఆఫీసర్ వారికి తెలపడం వల్ల మమ్మల్ని పంపించారు. వచ్చి మేము సార్ని కాంటాక్ట్ అయ్యి దాన్ని ఉన్నటువంటి నక్షత్ర తాబేలుగా గుర్తించి వాళ్ళకి ఆ తాబేలు యొక్క విషయం తెలియపరిచి ఇది ఎలాంటి ఏమన్నా కానీ జంతువులు సంబ జంతువులు కానీ ఏమన్నా కావచ్చు, ఫారెస్ట్ సంబంధించినట్టు ప్రొటెక్ట్ చేయమని చెప్పి పది మందికి మోటివేట్ చేయమని చెప్పి మంచి స్థితిలో ఉన్నటువంటి నక్షత్ర తాబేలును మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ విషయాన్ని మా రేంజ్ ఆఫీసర్ తెలియపరిచి ఆయన తగు చర్య నిమిత్తం తదుపరి అడవిలో నిమిత్తమని నేను తెలుపుతా అన్నారు. దాంతో మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని సార్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది.